రేవతి నక్షత్రం వారికి సంబంధించినటువంటి 2025 ఉగాది తర్వాత ఎలా ఉండబోతోంది అన్నట్లయితే ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి ఈ సంవత్సరం అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. అయితే కొంచెం ఏకాగ్రత తగ్గినా కూడా మీకు మీద మీకు నమ్మకం పెరుగుతుంది, ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. లేదా ఉన్నత విద్యల కోసం ప్రయత్నం చేస్తారు, విద్యాపరమైన విజయం కనపడుతోంది, లేదా పరీక్ష ఉత్తీర్ణత కనపడుతోంది. కాకపోతే ఏకాగ్రత పెట్టాలి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా కనపడుతోంది. మీ యొక్క పనిలో మంచి గుర్తింపు పొందగలుగుతారు. ఉద్యోగపరంగా అభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, నూతన ఉద్యోగ ప్రాప్తి, ప్రభుత్వ ఉద్యోగ ప్రాప్తి, విదేశీ ఉద్యోగ ప్రాప్తులు కూడా కనపడుతున్నాయి. అలాగే కంపెనీలు మారాలనుకునే వారికి చాలా అనుకూలంగా కనపడుతోంది. సహ ఉద్యోగస్తులతో సత్సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. వ్యాపారం చేసేవాళ్ళు కూడా వ్యాపారపరంగా ఈ సంవత్సరం విశేష ధన ప్రాప్తి, కొత్త ఆలోచనలు, కొత్త నిర్ణయాలు, జీవితంలో మార్పులు, అలాగే టెక్నాలజీని లేదా సోషల్ మీడియాను ఉపయోగించి వ్యాపారాన్ని ఎక్కువగా ప్రచారం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి మంచి లోన్లు మంజూరు అవుతాయి. గవర్నమెంట్ పరమైనటువంటి పథకాలు పొందగలుగుతారు, పర్మిషన్లు పొందగలుగుతారు. వ్యాపారాన్ని విస్తరించడము, పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేయడం ద్వారా కూడా ఎక్కువ లాభాలు పొందగలుగుతారు. కొత్త పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయని చెప్పచ్చు. రుణాలు మంజూరు అవుతాయి. వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి ఎప్పటి నుంచో వివాహం అవ్వక ఎదురు చూసేవాళ్ళు కూడా ఈ సంవత్సరం చక్కని వివాహ యోగ్యత అయితే కనపడుతోంది. అనుకూలమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఏర్పడడం ద్వారా జీవిత వివాహం, వైవాహిక జీవితం చాలా ఆనందకరంగా ఉంటుందని చెప్పొచ్చు. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి ఈ సంవత్సరం శుభవార్తలు వినే అవకాశం ఉంది. అలాగే సంతానం పరంగా ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేయించుకునే వారికి అవకాశాలు ఉన్నాయి. అలాగే దత్తత తీసుకునే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే పిల్లల గురించి ప్రాకులాడతారని చెప్పొచ్చు. అలాగే ఆల్రెడీ పిల్లలు ఉన్న వారికి వాళ్ళ యొక్క జీవితం గురించి బాగా శ్రద్ధ పెట్టడము, వాళ్ళ చదువుల కోసము, విదేశీ ఉద్యోగాల కోసము, వివాహాల కోసము, లేదా వాళ్ళ యొక్క ఉద్యోగ ప్రాప్తి కోసము, వాళ్ళ ఆరోగ్యం కోసం ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెట్టే అవకాశాలు కనపడుతున్నాయి. ఈ సంవత్సరం ఆర్థికంగా లావాదేవీలన్నీ కూడా మీకు అనుకూలంగా కనపడుతున్నాయి. క్రయ విక్రయాలు లాభాలు కనపడుతున్నాయి. నూతన ఆదాయ మార్గాలు అన్వేషించుకోగలుగుతారు, ఖర్చులు నియంత్రించుకోగలుగుతారు, రుణాలు తీర్చగలుగుతారు, కొత్త రుణాలు మంజూరు అవుతాయి. గృహాలు, భూములు కొనుగోలు చేయగలుగుతారు. యంత్ర పరికరాలు, వాహనాలు కొనుగోలు చేయగలుగుతారు. విలువైనటువంటి ఆభరణాలు కొనుగోలు చేయడానికి అవకాశం ఉంది. లేదా కార్లు, వాహనాలు కొనుగోలు చేయడానికి ఎక్కువ తాపత్రయపడతారు. ఇంటి ఎప్పటి నుంచో ఉన్నటువంటి రుణాలు కూడా తీర్చగలుగుతారని చెప్పొచ్చు. కుటుంబ సభ్యులతో ప్రయాణాలు అనుకూలిస్తాయి. సంబంధ బాంధవ్యాలు నెలకొంటాయి. కుటుంబంలో వివాదాలు పరిష్కారం అవుతాయి. ఏదైనా ఆస్తి వివాదాలు, కోర్టు వివాదాలు శాంతియుతంగా పరిష్కరించుకునే అవకాశాలు, పెద్ద మనుషుల ద్వారా పరిష్కారాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. విదేశీ ఉద్యోగ ప్రాప్తి, విదేశీ గృహయోగ్యతతో పాటుగా విదేశీ ప్రయాణాలు చేసే వారికి వీసాలు మంజూరయ్యే అవకాశాలు, విదేశాల్లో చదువుకోవాలనుకున్న వారికి అనుకూలము కనపడుతోంది. అలాగే విడిపోయినటువంటి ప్రేమికులు కలవడం, బ్రేకప్ జరిగినటువంటి ప్రేమికులు మళ్ళీ తిరిగి కలవడంతో పాటుగా వివాహం కోసం ప్రయత్నం చేసే ప్రేమికులకి కుటుంబంలో సఖ్యత కనపడుతోంది. అలాగే జీవిత భాగస్వామితో చిన్న చిన్న వివాదాలు తలెత్తినా కూడా మళ్ళీ తిరిగి కలుస్తారని చెప్పొచ్చు. కోర్టు వివాదాలు అనుకూలిస్తాయి. ఆరోగ్యం పట్ల మాత్రం ఎక్కువ శ్రద్ధ పెట్టాలి, వ్యాయామం చేయాలి, ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే కనుక అనారోగ్య సమస్యలు ఎక్కువ కనపడుతున్నాయి. అలాగే చేసే వృత్తి పట్ల కానీ, వ్యవహారం పట్ల కానీ, వ్యాపారం పట్ల కానీ ఎక్కువ శ్రద్ధ పెడతారు. మీ మీద మీకు నమ్మకము, విశ్వాసము బాగా పెరుగుతాయి.
అలాగే ఇతరులతో బాగా మాట్లాడగలుగుతారు. సంబంధ బాంధవ్యాలు బాగా పెంచుకోగలుగుతారు. వివాహేతర సంబంధాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ముఖ్యంగా ప్రేమ వ్యామోహాలు, కామపరమైన కోరికలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి శారీరక కోరికలు అదుపులో పెట్టుకోవడం మంచిది. ఇంకా కుల వృత్తులు, చేతి పనులు లేదా వృత్తి వ్యవహారాలు చేసే వారందరూ కూడా బ్రహ్మాండమైనటువంటి లబ్ధి లాభంతో పాటు ఎదుగుదల బ్రహ్మాండంగా కనపడుతుంది కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా ఈ నక్షత్రం వారికి తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా నక్షత్రాన్ని మాత్రమే ఆధారం చేసుకుని చెప్పినటువంటి ఫలితాలు. ఇంకా పూర్తిగా మీ జాతకం ఎలా ఉందో, లేదా ఈ సంవత్సరం ఎలా ఉందో, లేదా రాబోయే రోజులు ఎలా ఉందో, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా దానికి మీ పూర్తి జాతకం తెలుసుకోవాలన్నట్లయితే కనుక దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని మేము చూసి దాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పీఠంలో ఉండే బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా ఈ పరిహారాలన్నీ కూడా మీ చేత చేయించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఇబ్బందులు పడుతూ ఉన్నట్టు, జాతక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక జాతకం చూపించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా జాతకం చూపించుకోవడానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి లేదా మాకు ఫోన్ చేయండి. తద్వారా మీ పూర్తి జాతకం చూసి అవసరమైతే ఏదైనా పరిహారాలు చేసే ప్రయత్నం చేస్తామని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ జాతకం పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ కుటుంబంలో కానీ లేదా వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. లేదా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా ఇంట్లో కలహాలు, మనశ్శాంతి లేకపోవడం, అలాగే ఎవరో ప్రయోగం చేసేసిన అనుమానాలు రావడము, శత్రువులు పెరగడము, కోర్టు వివాదాలు, లేదా ఎవరో ఏదో ప్రయోగం చేసేసిన, లేదా ఎవరికో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండము, లేదా భూతప్రేత పిశాచాది అనేక రకాల బాధలతోటి అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉండడం, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలు ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకు మేము పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి వీటికి సంబంధించినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే <clears throat> ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.